హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ యాక్చువల్గా అమర్.
తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో రన్నరప్గా నిలిచిన అమర్దీప్ గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. స్టార్ మాలో ప్రసారమైన జానకి కలగనలేదు సీరియల్లో రామాగా తన నటనతో బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యాడు అమర్దీప్. ఈ సీరియల్ ద్వారా వచ్చిన ఫేమ్తో తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. మొదట్లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్తో గొడవల వల్ల పూర్తి నెగిటివిటీని సంపాదించుకున్నాడు. తర్వాత గేమ్ని అర్థం చేసుకుని రన్నరప్గా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అమర్దీప్ సీరియల్ నటి తేజస్విని గౌడను 2022 డిసెంబర్ 14వ తేదీన చాలా ఘనంగా ప్రేమ వివాహం చేసుకున్నాడు. తేజస్వినిపై తనకున్న ప్రేమను బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు చాలాసార్లు చెప్పుకొచ్చాడు అమర్. ప్రస్తుతం అమర్ తేజస్విని త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని యాంకర్ శ్రీముఖి ఒక షోలో చెప్పడం జరిగింది. త్వరలోనే అమర్ తండ్రి కాబోతున్నట్లు చెప్పుకొచ్చింది. ఈ విషయం తెలుసుకున్న అమర్ ఇంకా తేజస్విని ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ ఈ బ్యూటిఫుల్ కపుల్కి తమ శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు.